Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను మా garden లోని సొరకాయని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది Organic సొరకాయ. ఇప్పుడు దీన్ని కట్ చేసుకొని మనము సొరకాయ గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనము పీల్ తీసుకోవాలి. ఇలాగా చూడండి, ఇంత క్లీన్గా తీసుకోవాలి. గ్రీన్ కలర్ అనేది ఉండకూడదు. ఇలా మనము తురుముకోవాలి. క్యారెట్ని ఎలా తురుముకుంటామో అలాగా తురుముకోవాలి. ఇలాగా స్క్వీజ్ చేయకూడదు, ఇలాగే ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని రెండు పచ్చిమిర్చి, చిన్న సైజు అల్లం ముక్క తీసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు సపరేట్గా బౌల్ తీసుకొని ఒక కప్పే తీసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పీసెస్ వేసుకోవాలి. చిన్న సైజు ఆనియన్ తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఒక్క కప్పే తీసుకున్నాం కాబట్టి మనం. సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ మనకి సరిపోయినంత వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకోవాలి, ఒక్క స్పూన్ సరిపోతుంది, పెద్ద స్పూను. ఇప్పుడు రైస్ ఫ్లేవర్ ఫ్లోర్ అది చూడండి, త్రీ స్పూన్స్ వేసాను. కొత్తిమీర చిన్న బౌల్ వేసాను కొత్తిమీర. ఇలా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పక్కన పెట్టుకొని తర్వాత ఆయిల్ వేసుకొని ప్యాన్లో బాగా హీట్ అయిన తర్వాత ఇలా గారె చేసినట్టు అన్నీ వన్ బై వన్ వేసుకోవాలి. సేమ్ మనం గారెలు ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి. మిడిల్లో ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే డీప్ ఫ్రై అయిపోతాయి. చూడండి, ఫ్రై అయ్యాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి.
మరీ ఎక్కువ చూడండి, చూస్తుంటేనే నాకైతే నోరూరిపోతుంది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిది హెల్త్కి. పిల్లలు ఇలా చేసి పెడితే అసలు వదిలిపెట్టరు. ఈ కచప్లో వేసుకుని మిక్స్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. Thank you for watching friends.